విజయవాడలోని నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్ప సందర్శనకు వచ్చేవారికి పర్యటన మధురానుభూతి మిగిల్చేలా ఏర్పాటు చేయడం జరిగిందని, ఇదే విధంగా మరిన్ని సౌకర్యాలతో ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూడాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన అధికారులను సూచించారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పం స్మృతివనాన్ని కలెక్టర్ సృజన సందర్శించారు. అనంతరం ప్రాంగణంలోని విహార మినీ థియేటర్లో కలెక్టర్ అధ్యక్షతన స్టీరింగ్ కమిటీ సమావేశం జరిగింది. హరిత ప్రాంతం, ఫౌంటైన్లు, ఆర్వో ప్లాంట్ నిర్వహణ, వాహనాల పార్కింగ్ ప్రాంత విస్తరణ, భద్రత తదితరుల అంశాలపై సమావేశంలో కలెక్టర్ సృజన చర్చించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పం, మ్యూజికల్ ఫౌంటైన్, కుడ్య చిత్రాలు, అంబేద్కర్ చైత్య ఎక్స్పీరియన్స్ సెంటర్ తదితర సందర్శనకు దేశంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చే సందర్శకులకు పర్యటన గొప్ప అనుభవంగా మిగిల్చేలా ఏర్పాట్లు చేయడం జరిగిందని, ఇకపైన అధికారులు సమన్వయంతో వ్యవహరిస్తూ పటిష్ట పర్యవేక్షణతో సందర్శకులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని సూచించారు. తాగునీరు, పారిశుద్ధ్యం, మరుగుదొడ్లు తదితరాలపై ప్రత్యేకంగా దృష్టి సారించాలన్నారు. అభివృద్ధి చేసిన హరిత ప్రాంత అందం చెక్కు చెదరకుండా చూడాలన్నారు. ట్రాఫిక్కు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడటంతో పాటు వాహనాల పార్కింగ్ విస్తరణపైన దృష్టి సారించాలన్నారు. ఫౌంటైన్ల నిర్వహణగాను మున్సిపల్ వాటర్ను ప్రత్యేక లైన్లు ఏర్పాటు, డెబ్బై నాలుగు సీట్ల డాల్బీ అట్మాస్, విహార మినీ థియేటర్ను సందర్శకులకు అందుబాటులో ఉంచడం, భద్రతా సిబ్బందికి సంబంధించి టెండర్ ప్రక్రియ తదితర అంశాలపైన సమావేశంలో చర్చించారు. ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు సంబంధించి స్టీరింగ్ కమిటీ ద్వారా ప్రభుత్వానికి నివేదించాల్సిన అంశాలతో పాటు ప్రాజెక్టుకు సంబంధించి మిగిలియున్న పనులపైన సమావేశం చర్చించారు. సమావేశంలో విజయవాడ నగరపాలక సంస్థ incharge commissioner doctor A Mahesh, additional commissioner K Satyavathi, జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి K Srinivas, A P I I C Z M K Sitaram, K P C project limited ప్రతినిధి వాసుదేవరావు తదితరులు పాల్గొన్నారు.